Audio Jungle.
కొద్దిగా వాయిస్ ఇస్తా.
విద్యుత్ నగర్ మాది. గత 13 సంవత్సరాల నుంచి వినాయక చవితి నడుపుతున్నాము. మా వీధిలో ప్రతి ఇంటికి ఎవరు పోయినా నిత్యం అన్నదానం కానీ, విగ్రహదాతలు కానీ, పందిరిదాతలు కానీ, ఎవరు పోయినా మనిషిని చూస్తూనే వెంటనే సహకరించి అన్నీ మాకు నిత్యం 3 రోజులు అన్నదానం జరుపుతూనే ఉన్నాము గత 10 ఏళ్ల నుంచి. ఇది 13వ సంవత్సరము. ఈసారి ఇంకా అంగరంగ వైభవంగా జరగాలని 16 అడుగులు విగ్రహంను పెట్టి డెకరేషన్ ఇంకా అంగరంగ వైభవంగా చేసినాము. ఈ సంవత్సరం డీజే బ్యాండు, అన్నదానము అన్ని సుఖ సంతోషాలతో ప్రజలందరూ సహకరించి, ప్రజలు అన్ని విధాలుగా ఎప్పుడు అన్నదానం పిలిచినా, ఎప్పుడు ఏ కార్యక్రమం పిలిచినా పరిగెత్తుకుంటూ వచ్చు అన్ని సక్సెస్ చేసినందుకు విద్యుత్ నగర్ ప్రజల తరపున మేము వినాయక చవితి శుభాకాంక్షలు చెబుతూ, కరెంట్ వాళ్ళకు పోలీస్ డిపార్ట్మెంట్ నిత్యం సహకరించి మాకు పర్మిషన్ ఇవ్వడము, డీజే పర్మిషన్ అల్లర్లు చేయకుండా చేసుకోమని చిన్న చౌక్ సిఐ గారు, ఎస్ఐ గారు, కరెంట్ ఆఫీస్ డిఈ, ఎస్ఈ గారు అందరూ సహకరించి మా ఎమ్మెల్యే మాధవి యొక్క సహకారంతో అన్ని ముందుకు జరుగుతూ గ్రాండ్ సక్సెస్ చేసుకున్నాం. విద్యుత్ నగర్ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విద్యుత్ నగర్లో వినాయక చవితిని పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం 13వ వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాము. గత 13 ఏళ్ళగా విద్యుత్ నగర్ ప్రజలందరూ ఎప్పుడు మాకు సహకారంగా, ఎప్పుడు మేము చందాలకు వెళ్ళినా, ఏ విషయానికైనా, ఏ దేవుడి కార్యక్రమానికైనా, అన్నదానానికైనా, ఇంకొక ఏ విషయమైనా కూడా, దేవుడికి ఎటువంటి సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్కరు వారి ఇంటి తరపు నుంచి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు వచ్చి ప్రతి సంవత్సరం మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు విద్యుత్ నగర్ ప్రజలందరూ వాళ్ళ పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. 13వ వార్షికోత్సవం జరుపుతున్న సందర్భంగా ఈ సంవత్సరం 16 అడుగుల విగ్రహాన్ని పెట్టడం జరిగింది.
మా గురువు గారు, మా కమిటీలో పెద్దలు ఎప్పటి నుంచో ఉన్నారు, మాకు పూర్తి సహకారాలు ఇస్తారు. ఈ అన్న సుబ్బారెడ్డి అన్నగారు, సుబ్బరాయుడు అన్నగారు మాకు పూర్తి సహకారాలు. మేము పిల్లలందరం జరుపుకున్నప్పటి నుంచి ఇంకా గతంలో ఇంకా ముందు ముందుగా ఇంకా పెద్ద పెద్దగా చేయాలని కోరుకుంటూ, గతంలో మేము చిన్నప్పుడు ఉన్నప్పుడుగా, మేము చిన్నప్పుడు పెట్టినప్పటికీ ఈయన పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళు, ఈయన శ్రీకాంత్ అన్న లాంటి వాళ్ళు, ఇంకా నేను పేరు చెప్పని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఒక్కరు మాకు మా చిన్నలు ముందర నుండి దాతలుగా ఉండి సహకరించి ఒక గైడెన్స్ ఇస్తా, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, పిల్లల దగ్గర ఎటువంటి కార్యక్రమాలు ఎవరు లోటుకు గురి కాకుండా ముందర తీసుకొని వచ్చి ఈ కార్యక్రమం ఇన్ని రోజులుగా సక్సెస్ఫుల్గా తీసుకొని వస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
జై బోలో గణేష్.